హాయ్ అండి, హలో అందరికీ నమస్కారం. నిన్న మార్నింగ్ అంటే ఫ్రైడే నేను వీడియో పోస్ట్ చేస్తాను కదా, చేయలేకపోయానండి. ఇక మన ఫ్యామిలీ మెంబర్స్లో రెగ్యులర్గా మన వీడియోస్ని ఫాలో అయ్యే వాళ్ళు కొంతమంది ఉంటారు కదా, కేవలం వాళ్ళ కోసమే నేను ఫ్రైడే మార్నింగ్ నైన్ తర్వాత ఒక టూ అవర్స్ చేసుకున్న పనులు వీడియో తీసి పోస్ట్ చేశానండి. అంటే ఈరోజు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసేయండి. ఇక నా ఫ్రైడే మార్నింగ్ రొటీన్లోనికి వెళ్ళిపోతే, నేను ప్రతిరోజు పావుతక్కువ ఐదు లేదా ఐదింటికల్లా లెగుస్తానండి. కానీ ఒక్క శుక్రవారం మాత్రం కంపల్సరీగా ఫోర్ థర్టీ కల్లా లేచి ఫైవ్ థర్టీ లోపే దీపారాధన అనేది చేసుకుంటారు. అంటే ఆవు పాలతో పాలు పొంగిచ్చేసేసి దేవుడికి నైవేద్యం పెట్టుకుంటారండి. అందుకని కంపల్సరీగా ఫోర్ థర్టీకి లెగిస్తే కనుక నాకు పూజ అనేది కంప్లీట్ అయిపోతుంది. రోజు మా వారు పూజ చేస్తే కనుక, కానీ ఒక శుక్రవారం మాత్రం నేనే పూజ చేసుకుంటాను. ఇంకా అందుకని బాగా నిద్ర వచ్చేసేసి ట్వెల్వ్ కల్లా భోంచేసేసి పడుకొని ఇదిగో ఇప్పుడే అంటే టూ థర్టీ ఆ టైంలో లేచాను. కొద్దిగా ఫ్రెష్ అయ్యి ఇక వీడియో అనేది స్టార్ట్ చేశాను. ఇది ఏంటి అంటే లాస్ట్ టైము మన ఫ్యామిలీ మెంబర్ ఒకరు మెసేజ్ చేశారండి. ఇంట్లో అంటే ఇల్లు మీరు ఇంత చక్కగా ఉంచుకుంటున్నారు కదా, మీరు ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ కానీ ఆర్టిఫిషియల్ అంటే బొకే స్టాండ్స్ కానీ ఎందుకు పెట్టుకుంటున్నారు, చక్కగా ఒక చిన్న చిన్ని బౌల్స్లో ఇలా మొక్కలు వేసి పెట్టుకోవచ్చు కదా అని చెప్పేసి ఒక చిన్న సజెషన్ ఇచ్చారండి. కానీ నాకు సరే చెప్పారు కదా అని ట్రై చేద్దామని చెప్పేసి ట్రై చేశాను. అంటే ఇలాంటివి పెట్టుకునే బదులు ఇలా రియల్గా ఉండే ఇలా చిన్న చిన్న కుండీలైనా సరే పెట్టుకోవచ్చు కదా అని మెసేజ్ చేశారండి. ఇక ఆవిడ చెప్పారు కాబట్టి నేను ఇలా ఒక చిన్న ప్లాంట్ని ఈ కుండీలో పెట్టాను. చక్కగా ఇది ఇంత అందంగా తయారైంది. అంటే ఈ కింద బాక్స్ వచ్చేసి ఒక ట్వంటీ రూపీస్ అంతేనండి. ఈ అంటే దగ్గరగా చూపిస్తాను. ఇది వచ్చేసేసి ఈ ప్లాంట్ నేను ఒక చిన్న మొక్క పెట్టానండి. కానీ ఇన్ని రౌండ్గా ఇన్ని వచ్చేసేసి దాదాపు ఒక వన్ మంత్ టైంలో చాలా బాగుంది కదా. దీనివల్ల నాకు తెలిసింది ఏంటి అంటే, మనకు తెలియని విషయాలు ఎవరైనా చెప్పినా, ఎవరైనా మనకి ఒక మంచి విషయం చెప్పినా సరే, మన గురించి ఆలోచించి ఏ విషయం చెప్పినా సరే దాన్ని మనం బ్లైండ్గా ఫాలో అయ్యామంటే దాని రిజల్ట్ మాత్రం ఇలా ఉంటుందండి మన లైఫ్లో. నా దగ్గర అంటే కాఫీ తాగే కప్స్ లేదా పాలు తాగే కప్స్కి హ్యాండిల్స్ ఊడిపోయి ఉన్నాయండి. అవైతే కనుక బయటపడలేదు. ఇలా మొక్కలు వేసుకోవచ్చు అని చెప్పేసి పక్కన పెట్టాను. వాటిల్లో వేసి కూడా మీకు చూపిస్తాను ఎలా ఉంటాయో. ఇక నెక్స్ట్ వచ్చేసి మీకు గుర్తుండే ఉంటుంది, నేను సమ్మర్ సీజన్లో ప్రతి రూమ్లో ఇలా ఒక వాటర్ బాటిల్ పెడతా కదండి.
ఇప్పుడు వింటర్ సీజన్లో కూడా పెట్టాల్సి వస్తుంది. అప్పుడేమో వాటర్ ఎక్కువయ్యి దాహంగా ఉండి తాగటానికి, ఇప్పుడేమో అసలు రోజు మొత్తం మీద ఒక టూ త్రీ గ్లాసెస్ కూడా వాటర్ తాగట్లేదండి. అందుకని ఏదైనా పనుండి ఆ రూమ్కి వెళ్ళినా, లేదా పనుండి కిచెన్లోకి వెళ్ళినా, పనుండి హాల్లోకి వెళ్ళినా సరే ఒక వాటర్ బాటిల్ అక్కడ పెట్టేస్తున్నాను. అలా వెళ్ళినప్పుడు కొద్దిగా ఒక చిన్న గ్లాస్ వాటర్ అయినా తాగొచ్చులే అని చెప్పేసి, ఎందుకంటే వాతావరణం చల్లగా ఉండటం వల్ల వాటర్ అయితే అస్సలు తాగట్లేదు. అందుకని ఆ బాటిల్స్ అలా పెట్టుకున్నాను. ఇక నెక్స్ట్ వచ్చేసి ఎంతమంది ఫ్రైడే మనీ సేవింగ్ని ఫాలో అవుతున్నారు? నేనైతే కనుక అప్పటి నుంచి కంటిన్యూస్గా ఫాలో అవుతూనే ఉన్నాను. ఈరోజు ఫ్రైడే కదా, అందుకని దీంట్లో కొంత అమౌంట్ అంటే సేవింగ్ అమౌంట్ వేద్దాము అని చెప్పేసి వచ్చాను. నెలలో ఫస్ట్ వారం అయితే కనుక నేను ఇంట్లోకి వచ్చే అమౌంట్లో ఒక నోట్ అయినా తీసుకుని దీంట్లో సేవ్ చేస్తానండి. అదే ట్యూషన్ ఫీజు అవ్వచ్చు, లేదా యూట్యూబ్ శాలరీ అవ్వచ్చు, లేదా ఇంట్లోకి వచ్చే శాలరీ అవ్వచ్చు, ఏదైనా సరే అంటే ఈ మూడింటికి సంబంధించి అమౌంట్ మాత్రం కంపల్సరీగా దీంట్లో వేస్తాను. మిగతా డేస్ లేదా మిగతా వీక్స్ మాత్రం నేను సేవ్ చేసిన అమౌంట్ని దీంట్లో వేస్తూ ఇప్పటివరకు అయితే కనుక వస్తున్నాను. ఈరోజు మార్నింగ్ ఎప్పుడో ఫోర్ థర్టీకి లెగటం వల్ల ఇంకా నాకు బాగా అంటే పనులన్నీ కంప్లీట్ అయ్యేపాటికే లెవెన్ థర్టీ అయిపోయింది. ఇక బాగా నిద్ర వచ్చేసి మళ్ళీ మధ్యలో భోజనానికి ఎందుకు లెగటము అని చెప్పేసి ట్వెల్వ్ కల్లా భోజనం చేసేసి పడుకొని ఇప్పుడు లేచానండి. టైం కూడా టూ థర్టీ అవుతుంది. కొన్ని అంటే ఎప్పటి నుంచో చేద్దాం, ఎప్పటి నుంచో కదా ఒక టూ డేస్ నుంచి పెండింగ్ పెడుతున్న ఒక రెండు మూడు పనులు ఉన్నాయి. ఆ పనులు ఈ టైంలో అంటే ఒక టూ అవర్స్లో కంప్లీట్ చేద్దాము అని చెప్పేసి ఇక స్టార్ట్ చేశాను. అవేంటి అంటే మీకు మొన్న చూపించాను కదా మునగాకు, దీన్ని మొత్తాన్ని శుభ్రం చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. అంటే ఒక బాక్స్లో కానీ కవర్లోని కాకుండా ఇలా ప్లేట్లో వేసేసి ఫ్రిడ్జ్లో పెడితే చక్కగా ఇది డ్రై అయిపోయింది. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నట్టుగా ఇట్లా చేత్తో నలిపైనా సరే ఒక బాక్స్లో వేసేసుకుని కర్రీస్లో వేసేసుకోవచ్చండి. లేదా మునగాకు కారం అంటారు చూసారా, అది కూడా చేయొచ్చు. కానీ నేను ఇప్పుడు ఈ అంటే ఇలా డ్రై అయిపోయిన ఆకును మొత్తాన్ని ఒకసారి మిక్సీలో వేసేసి జస్ట్ ఒక్కసారి అలా గ్రైండ్ చేశానంటే బాగా మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు నేను ఈ మునగాకుని ఈ జార్లో వేసేసి గ్రైండ్ చేసేసి ఒక చిన్న బౌల్లో తీసేసి పక్కన పెట్టుకుంటాను. ఇది కూడా దేనికంటే రోజు కర్రీస్ వండేటప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మాత్రం వేయటానికి ఇది రెడీ చేసుకుంటున్నాను. అంటే ఈరోజు మార్నింగ్ అనుకుంటా నాకు ఒక మెసేజ్ చేశారు, మునగాకు కారం ఎలా చేయాలో చూపించటక్క అని చెప్పేసి. నేను ఎలా చేస్తానో మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇది మాత్రం ప్రస్తుతానికి నేను అంటే మునగాకు పొడిలాగా చేసుకుంటున్నాను కర్రీస్లో వేయటానికి.
అసలు ఇంతటి మెత్తటి పౌడర్లా కూడా చేయక్కర్లేదండి. ఇందాక నేను మీకు చూపించాను చూసారా, ఆకు మొత్తాన్ని పొడిలాగా చేసేసి అలా పొడి చేసి బాటిల్లో కూడా వేసేసుకోవచ్చు. ఇలా ఎందుకు చేశాను అంటే అంటే మునగాకుని డైరెక్ట్గా కూరల్లో వేద్దాము అంటే అండి ఫ్రిడ్జ్లో పెట్టినా సరే మూడు నాలుగు రోజుల కంటే కూడా ఎక్కువ ఉండట్లేదు. ఎందుకంటే కడిగి పెడతాం కదా, పాడైపోతుంది. చక్కగా ఆరపెట్టేసేసి ఇలా పౌడర్ చేసి ఒక బాక్స్లో పెట్టుకున్నామంటే నాకు ఇది దాదాపు ఒక టెన్ డేస్ వస్తుందండి. అంటే ఎక్కువ ఎక్కువ వేసినా సరే వేడి చేస్తుంది. ఒక పది రోజులు కానీ లేదా ఒక వారం రోజులు కూరల్లో వేస్తాను. మీకు నేను ఇందాకన్నా చూసారా, ఇదిగోండి ఇలా పౌడర్ లాగా చేసుకోవచ్చు. ఇదైతే కనుక కరివేపాకు పొడి అండి. దీన్ని కూడా నేను కర్రీస్లోనే వేస్తాను. అదొక పావు టేబుల్ స్పూన్, ఇదొక పావు టేబుల్ స్పూన్ రోజు కర్రీస్లో కంపల్సరీగా వేయటానికి నేను ఈ రెండు బాటిల్స్ చేసేసి పక్కన పెట్టేసుకున్నాను.
మీకు ఐడియా ఉండే ఉంటుందండి, స్పెషల్ కర్రీస్లో కానీ చికెన్, మటన్ లేదా బిర్యానీలో కానీ కసూరి మెతి వేస్తూ ఉంటారు చూసారా టేస్ట్ కోసం. అలానే ఈ మునగాకు కరివేపాకు పొడి నేను ప్రిపేర్ చేసుకున్నాను. ఇక నెక్స్ట్ వచ్చేసి నేను లాస్ట్ సండే అత్తయ్య గారు వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా, అక్కడ అంటే అత్తయ్య గారు మొన్న వైజాగ్ వెళ్ళొచ్చారండి. వచ్చేటప్పుడు విజయవాడ దగ్గరే, అంటే విజయవాడ ఎంటర్ అవుతుంటేనే రోడ్ సైడ్న ఈ రోళ్ళు అమ్ముతున్నారంటండి. నేను ఎప్పటి నుంచో అత్తయ్య గారిని అడుగుతున్నాను రోటి పచ్చళ్ళు చేసుకోవటానికి ఒక చిన్న రోల్ కావాలి అని చెప్పేసి. పెద్దదైతే కనుక అక్కడ ఉంది కానీ అంత పెద్దది వద్దు, పెట్టుకోవడానికి ప్లేస్ లేదు. ఇలా కిచెన్లో పెట్టుకోవటానికి రోటి పచ్చళ్ళు చేసుకోవడానికి చిన్న రోల్ కావాలి అని చెప్పి అడుగుతున్నానండి. ఇక అది గుర్తొచ్చి అక్కడ ఆగి నా కోసం ఇది తీసుకొని వచ్చారు. కానీ చూడటానికి మాత్రం చాలా బాగుంది ముద్దుగా. కానండి వెయిట్ కూడా అలానే ఉంది. మనకి గ్రైండర్లో యూజ్ చేస్తారు చూసారా రాళ్ళు, ఆ రాళ్ళు అంటే రోల్ మాత్రం చాలా స్ట్రాంగ్గా చాలా బాగుంది. ఇంకా దీంట్లోకి
పొత్రాన్ని యూస్ చేయడానికి కుదరదు కాబట్టి రోకల బండినే తీసుకున్నారంటండి. అంటే ఈ రోళ్ళకి రోకల బండ్లే ఉన్నాయంట. ఇదిగోండి, ఇది కూడా చాలా బాగుంది కదా. ఇది కూడా బరువుగా ఉంది, అంతే స్ట్రాంగ్గా కూడా ఉంది. ఈ రెండు ఒక సెట్గా అమ్ముతున్నారండి అక్కడ. ఈ రెండు వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ తీసుకున్నారంటండి. చెప్పడం థౌజండ్ రూపీస్ చెప్పారు కానీ పర్లా, నాకైతే కనుక రీజనబుల్ రేటే అనిపించింది. కానీ చక్కగా ఇలా చట్నీ చేసుకోవాలన్నా ఏమైనా నూరుకోవాలన్నా చాలా భలే కరెక్ట్గా కంఫర్ట్గా చాలా బాగుంది. అంటే ఇప్పటి వరకు దీంట్లో ఏమీ చేయలేదండి, కొత్త రోలు కదా. ఫస్ట్ దీంట్లో కాగితాలు నానబెట్టేసేసి కాగితాలను శుభ్రంగా అంటే మెత్తగా పేస్ట్ లాగా చేసేస్తే కనుక ఈ రోటికి ఉన్న మట్టి కానీ లేదా రాయికి ఉన్న ఆ కలర్ మొత్తం చేంజ్ అయిపోతుందని చెప్పి చెప్పారు. అది రేపు చేయాలి. అన్నట్టు కొత్త రోలుకి ఉండ్రాలు పోస్తారు అని అంటారండి. చిన్నప్పుడు అమ్మ పోసారు, నాకు అది గుర్తుంది. అత్తయ్య గారిని అడిగితే ఆ ప్రాసెస్ నాకు కరెక్ట్గా ఐడియా లేదన్నారు. మీకు ఎవరికన్నా చిన్న ఐడియా ఉన్నా సరే మెసేజ్ చేయండి, నేను కూడా అమ్మకి ఫోన్ చేసి కనుక్కోవాలి. ఈ రోటికి
ఉండ్రాళ్ళు పోసి స్టార్ట్ చేద్దాము అనుకుంటున్నాను. ఇక అంటే ఇందాక నేను చూపించాను కదండి, మునగాకుని పొడి చేసేసా కదా. ఇప్పుడు ఈ మునగాకు అంటే నిన్న తెప్పించాను. ఇది మన ఫ్యామిలీ మెంబర్ మొన్న దీన్ని కడగకుండా అలా ఉంచితే దాన్ని శుభ్రంగా కడగండి, ఆ మునగాకు మీద చాలా పురుగులు కానీ గొంగళి పురుగులు కానీ పాకుతూ ఉంటే చాలా డస్ట్ ఉంటుంది, శుభ్రంగా కడిగిన తర్వాత యూజ్ చేయండి అన్నారు. నిజమేనండి, ఆవిడ చెప్పారని చెప్పేసి ఈరోజు నేను చక్కగా కడిగాను. ఈరోజే కాదు మొన్న కూడా నేను కడిగాను కానండి, చూసారా నిజమే ఎంత డస్ట్ ఉందో దీంట్లో. ఇంకా ఇది ఫస్ట్ టైం కడిగిన వాటర్ అండి. ఈ మునగాకుని ఒక రెండు మూడు సార్లు కడిగితే చక్కగా నీట్గా అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఫ్యాన్ కింద ఆరబెట్టేస్తే కనుక రేపు మార్నింగ్కి ఆకంతా పొడి పొడిగా ఉంటే మళ్ళీ ఆ ప్లేట్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను.
బయట ఇలా మునగాకు పొడి కానీ కరివేపాకు పొడి కానీ దొరుకుతాయండి, ఎక్కువగా ఆన్లైన్లో ఉన్నాయి. కానీ నాకు ఎందుకో అవి తెప్పించుకోవటం అంత ఇష్టం ఉండదు. ఇలా డైరెక్ట్గా చేసుకుంటేనే అదొక సాటిస్ఫాక్షన్. ఇంకా ఇదైతే కనుక అంటే అత్తయ్య గారు ఆ రోటితో పాటు, అదే నాకు ఇచ్చిన ఆ రోలుతో పాటు మొక్కలు కూడా తీసుకున్నారంటే ఇక్కడికి ఒక మొక్క పంపించారు. ఇది వన్ వీక్ నుంచి వేద్దాము అని చెప్పేసి అలా ఉంచేసానండి. ఇప్పుడు ఈ మొక్కని ఈ చిన్న కుండీలో అయితే కనుక పెట్టేద్దాము అని చెప్పి ఇప్పుడు తీశాను. మన ఇంట్లో ఉన్న మొక్కలు మీరు చూసారు కదా, బయట ఇప్పుడు ఈ చూసే మొక్కలు అంటే ఈ పోర్టుకోల మొక్కలన్నీ దాదాపుగా నేను ఇలా ఎవరైనా నాకు కొని ఇచ్చినవి లేదా ఎవరైనా ఇంటికి వెళ్ళినప్పుడు నాకు నచ్చిన చెట్లలో నుంచి ఒక చిన్న చిన్న కొమ్మలు తీసుకుని వచ్చి పెట్టినయ్యానండి. ఎక్కువ నేను కొన్న మొక్కలు దీంట్లో చాలా అంటే చాలా తక్కువ. ఇలా ఎవరైనా ఇచ్చినా లేదా వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు తెచ్చుకున్న మొక్కలేనండి. కానీ మన ఇంట్లో ఎవరైనా మొక్క అడిగితే మాత్రం నిజంగా నాకు ఇవ్వాలంటే అది ప్రాణం మీదకి వస్తుందంటారు చూసారా, అలా అనిపిస్తుందండి.
నాకెందుకో ఇంట్లో ఏమన్నా అడిగితే ఇస్తా కానండి, మొక్కల్ని ఇవ్వమంటే మాత్రం చాలా ఆలోచించి ఇక తప్పదు మొహమాటానికైతే కనుక ఇస్తాను, ఇవ్వకుండా ఉండను, కానీ అంత తృప్తిగా మాత్రం ఇవ్వను. ఇంకా ఇక్కడ ఈ పని కూడా కంప్లీట్ అయిపోయింది. దీన్ని జాగ్రత్తగా ఒక వారం రోజులు లేదా ఒక పది రోజులు జాగ్రత్తగా చూస్తే మాత్రం ఇక ఈ మొక్కల్లో ఇది కూడా కలిసిపోతుంది. అన్నట్టు మొక్క వేసేటప్పుడు ఫస్ట్ వాటర్ పోసిన తర్వాతే మొక్క పెట్టాలంట. నేను ఈ వీడియోలో అంటే ఈ వీడియో హడావుల్లో మర్చిపోయాను. ఇప్పుడు కొద్దిగా ఈ మొక్కకి వాటర్ కూడా పోసేసాను. అన్నట్టు ఇందాక కిచెన్లో సగం పని ఆపేసాను కదా, అదేనండి మునగాకు కడిగాను కదా. ఇప్పుడు ఒక క్లాత్ మీద ఈ కడిగిన మునగాకు మొత్తం వేసేసి ఫ్యాన్ వేసానంటే ఒక వన్ ఆర్ టూ అవర్స్లో ఆకు మొత్తం చక్కగా పొడిగా అయిపోతుంది, తడి లేకుండా. అలా అయిందాన్ని ఫ్రిడ్జ్లో అయితే కనుక పెట్టేస్తాను. అన్నట్టు వీడియో నచ్చిందా? నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి. రేపు అంటే నెక్స్ట్ ట్యూస్డే ఓ మంచి వీడియోతో మిమ్మల్ని అందరినీ నేను కలుస్తాను. అంతవరకు thank you. అన్నట్టు నేను వీడియోలో రోలు చూపించా కదండి, ఆ రోలు అత్తయ్య గారు ఏ రేటుకి కొన్నారు అంటే ఆ రోలు రేట్ ఎంతో నేను వీడియోలో చెప్పా కదా. మీరు కనుక కరెక్ట్గా ఆ టైంకి వినుంటే కనుక నాకు ఒక చిన్న మెసేజ్ చేయండి. Thank you.